గురువారాలు, శుక్రవారాల్లో మొదటగా రజస్వల అయ్యే అమ్మాయిలు చాలా అదృష్టవంతులు అనేది శాస్త్రం. కాకపోతే ఇవన్నీ కూడా ఈ రోజుల్లో, ఇవి పాతకాలంలో చేసే వాళ్ళు ఈ రోజుల్లో ఇవన్నీ ఎవరు పట్టించుకుంటారు అని వదిలేయకూడదు. ఎందుకంటే శాస్త్రీయంగా ఇది అమ్మాయి భవిష్యత్తుకు సంబంధించినవి కాబట్టి ఏమైనా దోషాలు ఉన్నట్లయితే అప్పుడు పంతులు గారు చేసే కొన్ని పూజలు, కొన్ని హోమాల వల్ల ఆ దోషాలు అనేది తొలగిపోతాయి. అలాగే 10 మందికి భోజనం పెట్టి అప్పుడు ఫంక్షన్ చేయడంలోని ఆంతర్యం కూడా అదే. ఇక తిథుల విషయానికి వచ్చినట్లయితే తదియ, పంచమి, సప్తమి, దశమి, ఏకాదశి, త్రయోదశి చాలా ముఖ్యమైన తిథులు. ఈ తిథుల్లో అమ్మాయి రజస్వల అయినట్లయితే ఎలాంటి దోషాలు ఉండవు. పౌర్ణమి కూడా చాలా మంచిదే. బ్లాక్ కలర్ కానీ లేదంటే చాలా డార్క్ కలర్స్తో ఉన్న వస్త్రాలతో రజస్వల అవ్వడం అంత మంచిది కాదు. కోవాలంటే మంగళవారం కానీ శనివారం కానీ అమ్మాయి రజస్వల అయ్యిందంటే తప్పనిసరిగా మీరు పురోహితుల్ని కలిసి ఆ జాతకాన్ని బట్టి ఏదైనా శాంతి కానీ లేదంటే హోమాలు కానీ చేపించాల్సిన అవసరం ఉంటుంది. ఇక నక్షత్రాల విషయానికి వచ్చినట్లయితే అశ్విని, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పుష్యమి, ఉత్తరాభాద్ర, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, మూల, శ్రవణం, ధనిష్ట, రేవతి, అలాగే శతభిష నక్షత్రాలలో అమ్మాయి పుష్పవతి అయ్యిందంటే చాలా శుభం, సో మంచిది. ఇక లగ్నాల విషయానికి వచ్చినట్లయితే వృషభం, మీనం, కన్య, తుల, ధనుర్ లగ్నాలు చాలా మంచిది.